ఒకసారి దీపం వెలిగించిన తర్వాత దీపానికి కాస్త గంధము రాసి కుంకాన్ని అలంకారం చేయండి. ఓం ఉద్దీప్యస్వజాతవేదో భగ్న నిరుడతిమ్మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. దీపాధిష్టాన దేవతాభ్యో నమః. అలంకరణం కృత్వా ఒక పుష్పం వేసి రెండు అక్షతలు కూడా వేయండి. దీపాధిష్టాన దేవతాభ్యో నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి పసుపు వినాయకుడు ఉన్నాడు కదా, ఆ పసుపు వినాయకుడిని అక్కడ బియ్యం పళ్ళెలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత పసుపు వినాయకుడికి కాస్త కుంకాన్ని బొట్టు పెట్టండి. గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభ్యసేద సాధనం. పైన కూడా పెట్టండి, చుట్టూ కూడా పెట్టండి. అలాగే మీరు కూడా కుదిరితే కనుక మూడు నామాలు నిలువుగా పెట్టుకోవడం శ్రేష్టము. లేదా కుంకుమ బొట్టు కానీ ఏదో ఒక అలంకారంగా బొట్టు కూడా పెట్టుకోండి. కుంకుమ బొట్టు ఖచ్చితంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆచమనం చేయండి. సారి ముందుగా మగవారు 3 సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. తర్వాత మీ ఆడవారికి పోయండి. ఒంటరిగా చేసుకునేవారు ఎవరికి వారే మీ చేతిలో 3 సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆచమ్య ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఒక పుష్పాన్ని ఆ పసుపు వినాయకుడి మీద వేసి నమస్కారం చేసుకోండి. ఓం యశివో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇలా 3 వేళ్లతోటి కొంచెం కొంచెం అక్షతలు గణపతి మీద పూజ చేస్తూ ఉండండి. ఈ చూపుడు వేలు కానీ చిటికిన వేలు కానీ పనిచేయదు పూజకి. అంచేతే 3 వేళ్లతో పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శచీ పురంధరాభ్యాం నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య అక్షతలు మీ ఆడవారి ఎడమ పక్కకు వేసేసేయండి. అలా ఎడమ పక్కకు వేసేసేయండి. మీరు ఒంటరిగా ఉంటే మీ ఎడమ పక్కకు మీరే వేసేసుకోండి. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం భూః అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. మీరందరూ కూడా మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన. ఇక్కడ మేము ప్రస్తుతం ఏదైతే సంవత్సరం ఉందో, తిథి ఉందో, వారం ఉందో, నక్షత్రం ఉందో అవి చెబుతున్నాము. మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటున్నారో ఆ తిథివార నక్షత్రాలు చెప్పుకోండి. అవి ఎక్కడ దొరుకుతాయంటే మేము ప్రతిరోజు దినఫలాలు చెప్తుంటాం, పంచాంగం చెప్తూ ఉంటాం మా వీడియోలో, అందులో వస్తుంది. లేదా మీ క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ మీకు కనపడుతుంది. కాబట్టి ఆ తిథివార నక్షత్రాలు చెప్పుకోండి. శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శశర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాయాం వాసరః వాసరస్తు స్థిరవాసరే అని చెప్పుకోండి. ఎప్పుడైనా సరే శనివారమే చేసుకుంటాం కాబట్టి పూజ స్థిరవాసరే అని చెప్పుకోండి. స్థిరవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య. ఇక్కడ మేము ఈ యజమాన దంపతుల యొక్క గోత్రాల పేర్లు చెబుతున్నాం. మీరు మీ యొక్క గోత్రాల పేర్లు చెప్పుకోండి. అయ్యా గోత్రము పైడిబాల గోత్రోద్భవస్య చంద్రశేఖర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య పైడిబాల గోత్రోద్భవతి లీలావతి నామధేయస్య సకుటుంబస్య. అలాగే మీరు కూడా మీ గోత్రాలు మీ పేర్లు చెప్పుకుని అలాగే మీ కుటుంబ సభ్యుల యొక్క గోత్రాల పేర్లు కూడా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత నేను చెప్పినట్టుగా సంకల్పం చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం మమ అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం అనేన శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సప్తశనివార వ్రతాంగత్వేన ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగా కలశారాధనం కరిష్యే. మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్లు పోయండి, ఆ పల్లెలో వదిలిపెట్టేసేయండి అరివేళలో. అలాగే ఒంటరిగా ఉంటే ఎవరికి వాళ్ళు అక్షతలు తీసుకుని నీళ్లు పోసుకుని వదిలిపెట్టండి. తదంగా కలశారాధనం కరిష్యే. ఇప్పుడు ప్రత్యేకంగా ఒక చెంబుతో నీళ్లు పెట్టుకోమన్నాను కదా, ఈ చెంబుకి గంధం రాసి 3 చోట్ల కుంకుమ బొట్టు పెట్టండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా అర్గ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యధర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः. కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య, ఒక పుష్పం తీసుకుని ఆ పుష్పాన్ని ఇలా గంధంలో ముంచి ఇలా అక్షతలో ముంచి ఈ పుష్పాన్ని అందులో వేసేసేయండి. కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య వేసేసేయండి. హస్తేనాచ్ఛాద్య ఇలా చేయి మూత వేయండి. హస్తేనాచ్ఛాద్య ఆ కలశే ఏషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆ కలశే ఏషు ధావతి శిరోవర్మ విగాహతే అభిద్రోణ కడిక్రతు. ఓం ఆపో వా యదకం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపో నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో
తులసి దళాలు మంచిగానే అలంకరణ.
సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాప. ఓం చాలు. ఆ పుష్పంతో శ్రీకారాన్ని చుట్టండి. అందులో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాః కలశోధకేన దేవం. ఆ నీళ్లు దేవుడి మీద చల్లండి. దేవం ఆత్మానం, అలాగే మీ మీద జల్లుకోండి. ఆత్మానం పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య, పూజాద్రవ్యాలన్నింటి మీద కూడా జల్లండి. పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య అంటే ఇప్పటిదాకా మనం చెప్పిన మంత్రాలతోటి ఏవైతే ప్రపంచంలో ఉండేటటువంటి ఉత్తమ గొప్ప నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదీ జలాలన్నింటినీ కూడా ఈ యొక్క కలశలోకి మనం మంత్రాల ద్వారా ఆవాహన చేసాం అనమాట. ఆ నీళ్లు చల్లుకోవడం వల్ల మనం అందరం కూడా పవిత్రులు అవుతాం, పూజకి చక్కగా పవిత్రత అవుతాము అని చెప్పేసి ఉద్దేశంతో చక్కగా ఆరంగా నీళ్లు చల్లుకున్నాం. ఇప్పుడు విఘ్నేశ్వర పూజ ప్రారంభం చేద్దాం. ఈసారి ఒక పసుపు ఒక పుష్పాలు తీసుకుని నమస్కారం చేయండి. ఓం అసునీతే పునరస్పాసు చక్షు పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పస్యేమ సూర్యముచ్చరంతమనుమతే మృళయా ఆన స్వస్తి అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథా స్థానభపయతే గణపతిం సాంగం సాయు.